Chandana brothers shopping మాల్లో డిసెంబర్ రెండవ తేదీ నుండి నాలుగవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
అనుకున్నాం కదా ఆ రోజు వచ్చి మంత్రి గారిని చేసామంటే ఆయన వచ్చి ఎలాగో వస్తాడు కాబట్టి ఇరవై రెండు వచ్చేస్తాడు ఆయన. ఇరవై రెండు అయిపోద్దా? అవుదా? పెట్టేయండి, పెట్టేద్దాం. డేట్ ఒకసారి నాకు ఇరవై ఒకటి కన్విన్స్ చేశానంటావు వాళ్ళదేమో.
మీరు అడిగినట్టుగా మళ్ళీ ఆర్డర్ ఇచ్చేసి అక్కడ జాయిన్ అవ్వాలి.
హలో
అయిపోయింది నీ హడావుడి.
అంతే కదా, ఏలూరులో ఉద్యోగం దా. జిల్లా మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్ మనం అన్ని చేద్దాం. ప్రసాద్ కదా పండగ ఆడావిడంట.
భాస్కర్ గారి దగ్గర కలిసాం మనం. ఎంజేవి సైడ్ గుండు, ఆ సైడ్ ఆ సైడ్ ఉండు.
కార్పొరేటర్ మన ఎస్ఎస్ఎల్ కన్వీనర్.
దా.
పర్లే పర్లేదు, కూర్చోండి సార్.
అయితే మీకు డాక్టర్ గారు డాక్టర్
ఎక్కడ ఎక్కడ ముందే ఉన్నారు. ఒక్క నిమిషం, ఆయన చెప్పిన పది నిమిషం మాట్లాడితే మేము.
అయితే
ఇరవై ఒకటి పద్దెనిమిది ఇక్కడ
నాగేశ్వరరావు మన పార్టీ సీనియర్ అఖిల్, కిషోర్ మన senior corporator, senior corporator Sunny corporator, senior corporator Dhananjaya party senior leader బాగా. కోటేశ్వరరావు, కోటేశ్వరరావు తెలియదు. వచ్చింది, శాంక్షన్ అయిపోయింది. ఎల్లుండి మధు, మీరు పది నిమిషాలు మంత్రి గారు సీనియర్ స్వర్ణకారుల సంఘంలో చాలా యాక్టివ్ ఉంటాడు. ఆయన షాప్ మంచినీళ్ళు తెచ్చుకుంటాం. పార్వతి పుత్తూరు రేటు ఎలక్షన్ మేనేజ్మెంట్లో రేపు బాబు గారితో తనకే మెయిన్ కోఆర్డినేషన్. రాజుగారు, రాజుగారు కప్పు చెప్తున్నది మన Ramakrishna market vice chairman, senior leader. Rasesh Rajaka community senior leader Seshu Nageswararao Velama కమ్యూనిటీలో మంచి లేడు. రఘుబాబు, రఘుబాబు మీకు నేను మరీ పరిచయం చేయగలను. రంగాజీ అని రఘుబాబు, రంగాజీ తెలియదు, రాష్ట్ర వ్యాప్తంగా రంగాజీ తెలియని సీనియర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో కూడా సీనియర్ రంగబాబు అని ఇక్కడ సొసైటీ మన శనివారపుపేట. శ్రీను కార్పొరేటర్, మనం ఉన్న ఈ ఈ వార్డు కార్పొరేటర్.
అయితే నాలుగు సైట్లు చూసేసి అపార్ట్మెంట్ మూడు ఉన్నాయంటండి. అపార్ట్మెంట్ కూడా కావాలి.
వెహికల్.
చిన్న చిన్న విషయాలైనా అసంతృప్తి ఉండొచ్చు, కానీ ఇప్పుడు పార్టీ ఆదేశాల మేరకు ఆయన నడుచుకోవాలి, నేను నడుచుకోవాలి. కాబట్టి మేమందరం ఒకటే పార్టీలో ఉన్నాం కాబట్టి ఆయన సీనియర్ నాయకులుగా ఆయన సలహాలు తీసుకుంటాను, సలహాలు తీసుకుంటాను.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన Dialysis విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.